ఎందుకంత కంగారు కాదులేసా ఇక్కడ ఎవరు లేరుగా లేకపోతే మాత్రం ప్రేమించుకున్న వాళ్ళు ఒంటరిగా దొరికితే విడివిడిగా ఉండరు నేను నిన్ను ప్రేమిస్తున్నా అని ఎవరు చెప్పారు ప్రేమించడం లేదని ఎవరు చెప్పారు నేను నిన్ను ప్రేమించడం లేదు ప్రేమించడం లేదా ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండడానికి ఏమైంది పద్మా ఏం మాట్లాడారా అడగండి నేను రావడం పరిమనిషిలా వచ్చానట మీ ఆఫ్ కాచేయాలని కాజేయాలని ఎత్తువేశానట అందుకే ప్రేమ ఉలకపోతానట మిమ్మల్ని అమాయకులు చేసి బుట్టలు వేసుకున్నానట లేదు వాళ్ళు ఎప్పుడు అలా మాట్లాడు వాళ్ళకు నువ్వు అంటే అది అప్పుడు నేను వాళ్ళతో పాటు పని మనిషిగా ఉండినప్పుడు ఇప్పుడు ఈ ఇంటికి అమ్మగారిని అవుతున్నారుగా ఇక వాళ్ళ ఆటలు సాగవు వాళ్ళు వేసే ఎత్తులు సాగవు వాళ్ళు తినే తిండికి అడ్డుపడతాడు వాళ్ళు చేసే పనులకి అడ్డు తగులుతాడు అందుకే నన్ను ఎలాగైనా బయటికి పంపిస్తే ప్రయత్నం చేస్తున్నారు నా చోటుతో నేను విన్నాను నా మీద మీకు నమ్మకం ఉంటే వాళ్ళని బయటికి పంపించండి లేదా వాళ్ళని ఇంట్లో ఉంచుకోండి నేను మాత్రం ఒక క్షణం కూడా ఇంట్లో ఉండను అమ్మా మీరు దేవుడు ఉన్నాడు అంటే అన్నాం లేడు అంటే లేడన్నాం మాకు దేవుడు ఉన్నాడో లేడో కూడా తెలియదు మీరే మాకు దేవుడు నిత్తట్లో కూడా అమ్మగారిని కానీ మిమ్మల్ని కానీ ఏ ఒక్క మాట అనలేదు బాబు అవునయ్యా మా మీద ఏమాత్రం ఈ ఒక్క ఒక్క నమ్ముడియా అమ్మా అందరూ భోజనానికి కూర్చుంటే కళ్ళు కనిపించడం లేదా వడ్డించడానికి రోజు మీరే వడ్డిస్తున్నారు కదమ్మా అప్పుడు వడ్డించారు ఇప్పుడు వడ్డించాలా జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఈ ఇంటికి కాబోయే కోడలు నీకు పరిమిషంగా కనిపిస్తుందా వడ్డించు వడ్డించు ఏ సోకు చేసుకొని టక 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 అని దిగుతున్నావు ఎవరికోసం కోసం చేసుకోను పొమ్మన్నాడుగా ఇంకా ఎందుకే సోకులు ఏమిటే ఏమన్నా ఏమన్నాను ఓసే సోకులరాని పెళ్లి చేసుకొని కొమ్మన్నాడుగా ఇంకా ఎవరి కోసం సోకులు చేసుకొని టక్క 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 అని దిగుతున్నావో నజావతమే అమాదండానికి యువతిన నిన్న ఆయన చెప్పారుగా అద్దాల చాటు నుండి విన్నారుగా ఆయన్ని కట్టుకోబోయేదాన్ని ఈ ఇంటి కోడ చిన్నప్పటి నుంచి నేనే మాట్లాడలేదు నీ పెళ్ళో నీ కూతురు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అసలు మీకు సిగ్గు నిగ్గు ఏదైనా ఉంటే పెళ్లి చేసుకోను అన్న తర్వాత మూతాముని సర్దుకొని బండెక్కేవారు సిగ్గు సరం లేదు కాబట్టి ఇంకా ఈ ఇంట్లో పడున్నారు అమ్మాయి చిన్న పెద్ద తారత మీరు లేకుండా నోటికి వచ్చినట్టు హద్ద మీరు మాట్లాడుతున్నాం నేనే మాట్లాడలేదండి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే సమాధానం చెప్తున్నారు ఏమిటి నువ్వు చెప్పే సమాధానం ఇది మీకు సంబంధించింది కాదు నేను వాళ్ళు మాట్లాడుకుంటున్నాం నోరు మొయ్ వాళ్ళెవరనుకున్నావు నా మనుషులు నా రక్త సంబంధం అసలు నిర్ణయించి చూస్తున్నాను ఊరుకున్న కొద్దీ సృష్టి మించిపోతున్నావు అన్ని నేను ఎరుగని అమాయకుడిని మెడబెట్టి బయటికి తింటావు నోరు మూసుకున్న కొద్దీ నీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నావు ఇంకొక క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీలు లేదు పెట్టే పెట్టేదేడా సర్దుకొని మళ్ళీ అక్కడ బయటికి వెళ్ళాడు పెట్టే బేడా సర్దుకొని బయటకు వెళ్ళాలా நேக்கு வெள்ளாலா அசல எண்டால இக்கட எந்தோ நீ அப்பா அடகண்டி அம்மாட்டு சூரண்டே நேன் இன்ல உடனே வீலதட்ட வெளியே போவாலே நேனேமன்னா நீ வெட்ட பட்டானா நேனேமன்னா நீ கால வெள்ளப்படி நான் பெரிய செப்புக்கமன பாரா நேரெவனா இன்னை கோரில் కావాలని ఆశపడ్డానా వీళ్ళందరూ ఒకటయ్యారు నన్ను ఎలాగైనా ఈ ఇంట్లో తల్లి ప్రయత్నం చేసుకున్నారు ఏం జరిగిందా పెళ్ళంటూ చేసుకుంటే ఈవిడి గారిని చేసుకుంటానన్నాం ఆ నిమిషం నుంచి ఆవిడిగారు గారు ఈ ఇంటి కోడాలనుకుంటోంది ఆవిడ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తోంది ఇది ఇంకొక క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీలు లేదు ఆ మాట చెప్పడానికి మీరెవరు మీ అబ్బాయి చెప్పమరండి ముందు ఎందుకు వేడాలి ఆవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను దూరము వెళ్ళాలా ఆ నేను ఆవిడికి చెప్పండి అమ్మాయి అనవసరంగా ఇంకొక మాట మాట్లాడావా నేను సహించను సహించక ఏం చేస్తారు నూరు మీరు ముయండి నా తల్లి నా కళ్ళ ముందు నూరు ముయ్యి ఉంటావా ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీళ్ళు వెళ్ళక నుంచి వెళ్తాను ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు ఎప్పటికైనా ఒకటే లేని వాళ్లే బయటికి పోవలసిన వాళ్లు వచ్చిన పని పూర్తయిందమ్మా ఇక్కడే వెళ్తాను నీ బావని నువ్వు పెళ్లి చేసుకొని హాయిగా ఉండు అంటే అన్న మాట ప్రకారం అన్నీ చేశాను అయితే రెండు రోజుల నుంచి నువ్వు ఆడిందంతా నాటకమా దాని పేరు ఏవైనా కావచ్చు నా పని నేను పూర్తి చేశాను బావను మోసం చేసి మీరు ఎలా పెళ్లి చేసుకోగలను పెళ్లి చేసుకున్నా ఎలా కాపురం చేయగలను మోసం నువ్వు చేయలేదమ్మా నేను చేశాను ఎవరి కోసం చేశావు నా కోసం ఏదో చేశావు ఏనాడైనా బావుకి తెలిస్తే నన్ను క్షమిస్తాడా పొద్దు పద్మ ఈ త్యాగం నాకొద్దు నువ్వు కావాలనుకున్నావు వద్దనుకున్నా నా ధర్మం నేను చేశాను ఇంకా ఈ ఇంట్లో ఉండడానికి అవకాశమూ లేదు ఆ అవసరమూ లేదు నిన్నేవు ఏ నాటకం పద్మా మళ్ళీ కొత్త నాటకం మొదలట్టద్దు నీ ప్రవర్తన చూసి మననే అనుమానం వచ్చింది దాన్ని అర్థం చేసుకోలేకపోయాను ఇప్పుడే అర్థం చేసుకున్నాను చెప్ప ఎందుకడేది నాటకం ఎవరు ఆడించారు ఎవరు ఆడించలేదు నాకు ఇష్టం లేదు వెళ్ళిపోవాలనుకున్నాను వెళ్ళిపోతున్నాను రాజుల కోటల్లోనూ రాణుల అంతపురాల్లోనూ గుడుపుఠాణిలు జరిగేవనేవారు అవి కథల్లో విన్నాను కానీ ప్రత్యక్షంగా నా కళ్ళ ముందు ఇప్పుడే చూశాను దీని వెనుక ఏదో గుడుపుఠానే ఉంది దీని వెనుక ఉన్న కథ ఏమిటో ఆ వెనుక ఉన్న కథానాయకులు ఎవరు ఇప్పుడే తినాలి ఈ నాటకం ఆడించింది ఎవరు ఏ నాటకం ఇది నాటకం కాదు ఎవరు పద్మ పులి మేకను తినడం సహజం మేక పులిని తినడం కథ ఇక నువ్వు ఏ కట్టు కథ చెప్పినా నేను నమ్మను ఎవరు ఆడించారు ఈ నాటకం తన శక్తి వల్ల సంపాదించుకున్నది సొంతం ఇతరుల దయాభిక్ష మీద సంపాదించుకున్నది దానం ఆ దానం హీనం నాకు తెలిసి ఆ హీనానికి నువ్వు దూరం చెప్పు ఈ రెండు రోజుల నుంచి పద్మాడింది నాటకం అవునా కాదా అవునా ఎవరాడించారు ఈ నాటకం చెప్పు నెం చెప్పు మహాభారత యుద్ధానికి మూలకారకుడు శకుని ఈ ఇంటి కల్లోలానికి మూలకారకుడి వి నువ్వు చూడు మనింట్లో చలికాచుకోవాలని పక్కింటికి నిప్పు పెడితే మన ఇల్లు తగులుబడిపోతుందని తెలుసుకోలేనంత పిచ్చివాడివని ఇప్పుడే తెలుసుకున్నా నీ కూతురు చల్లగా ఉండాలని మరో కూతుర్ని బలి చేయొద్దు తప్పు కాదని పద్మ ప్రేమకు అర్థం త్యాగం కాదు త్యాగానికి అర్థం మోసం కాదు నీ మీద అసహ్యాన్ని రప్పించుకోగలిగా రూపం మీద ప్రేమను సృష్టించగలిగావా నా నుండి నీ మనసును దూరం చేసుకోగలిగా రూపం నాకు దగ్గర చేయగలిగావా పద్మ తినడానికి ఇష్టం లేని దాన్ని బలవంతంగా నోట్టు కూర్తే ఏమవుతుందో తెలుసా రేపు నాకు ఇష్టం లేని రూపనిచ్చి బలవంతంగా పెళ్లి చేస్తే అదే జరుగుతుంది ఇష్టం లేనిది ఏది చేయాలన్నా జరగబోయేది అదేనా అవును మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు బలవంతంగా నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నా రేపు మీకు జరగబోయేది ఇది నిజంగా ఇష్టం లేదా ఒక్కసారి నా కళల్లో చూసి ఒక్కసారి కాదు వంద సార్లు చూసి చెప్తాను మీరంటే నాకు ఇష్టం లేదు ఇష్టం లేకుండానే సంస్కారం నేర్పావా నేర్పింది నా కోసం కాదు రూప కోసం ఇష్టం లేకుండానే నన్ను మనిషిని చేశావా చేసింది నా కోసం కాదు రూప కోసం నా కోసం నువ్వేమీ చేయలేదు నీ మనసులో నాకు అసలు చోటీ లేదు